Hi viewers, welcome to Telugu Wallet. Bollywood heroine అయిన janhvi kapoor ఇప్పుడు తెలుగులో కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. డైరెక్టర్ కొరటాల శివ, జూనియర్ ఎన్టీఆర్ కాంబోలో వచ్చిన దేవర సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి అందరినీ ఆకట్టుకుంది. అయితే ఫస్ట్ మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న జాన్వీ ఇప్పుడు రామ్ చరణ్తో జోడీగా పెద్ది చిత్రంలో నటిస్తుంది. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ అయితే శరవేగంగా జరిగిపోతుందట. అయితే ఈ క్రమంలో తాజాగా janhvi kapoor చేసిన ఓ పోస్ట్ అనేది నెట్టింట వైరల్గా మారిపోయింది. మహారాష్ట్రలోని ఠానే జిల్లాలోని ఓ హాస్పిటల్లో రిసెప్షనిస్ట్ పై ఓ వ్యక్తి అమానుషంగా దాడి చేసిన ఘటనపై janhvi kapoor రియాక్ట్ అయింది. ఎందుకు అంటారా? అతడి తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ అతన్ని ఎప్పటికీ క్షమించకూడదని రాసుకొచ్చింది. ఇలాంటి ప్రవర్తన సరైందని ఎవరైనా ఎందుకు అనుకుంటారు? ఎదుటి వాళ్ళపై చెయ్యి ఎలా వేస్తారు? మానవత్వం లేకుండా చేసిన ఈ పనిపై కనీసం పశ్చాత్తాపం కానీ అపరాధ భావం ఉండదా? ఇలాంటి మీ ప్రవర్తన చూసి ఎవరైనా మీతో కలిసి ఉండాలనుకుంటారా? ఇది చాలా అవమానకర చర్య. ఇలాంటి ప్రవర్తనను మనం ఎప్పటికీ కూడా క్షమించకూడదు. అండ్ ఈ ఘటనను ఖండించి అతన్ని శిక్షించకపోతే అది మనకే సిగ్గుచేటు. ఈ వ్యక్తి జైలుకు వెళ్లాల్సిందే అంటూ తన ఇన్స్టా స్టోరీలో పోస్ట్ చేసింది. ఇక ఆ ఘటన విషయానికి వస్తే ఠానే జిల్లాలోని శ్రీబాల చికిత్సాలయంలో సోమవారం ఓ వ్యక్తి తన బిడ్డను డాక్టర్కి చూపించేందుకు క్యూ పద్ధతి పాటించకుండా ముందుకెళ్లేందుకు ట్రై చేశాడట. దీంతో ఆ రిసెప్షనిస్ట్ అతన్ని అడ్డుకొని అపాయింట్మెంట్ తీసుకోవాలని, అది లేకపోతే లోపలికి రానివ్వరు అని అడ్డుకున్నాడట. దీంతో ఆగ్రహించిన ఆ వ్యక్తి ఆమెపై విచక్షణారహితంగా దాడి చేశారు. అయితే ఆమెను కాలుతో తన్నడమే కాకుండా జుట్టు పట్టుకుని నేలపై ఈడ్చుకుంటూ కూడా వెళ్ళాడు ఆ వీడియోలో. ఇందుకు సంబంధించిన విజువల్స్ సీసీ కెమెరాల్లో రికార్డు కూడా అయ్యాయి. బాధితురాలి ఫిర్యాదు మేరకు నిందితుడిని మంగళవారం అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. ఇలాంటివి మన సొసైటీలో మన చుట్టూ మన చుట్టుపక్కల చాలా ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్కటి మనం ఖండిస్తేనే ఇంకొకటి జరగకుండా ఉంటుంది.